Welcome to Siti Daily News. Luxettipet మున్సిపాలిటీలోని కరీంనగర్ చౌరస్తాలో ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహం వద్ద ఛత్రపతి శివాజీ జయంతి వేడుకలను బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించి ఛత్రపతి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఛత్రపతి శివాజీ జయంతి ఉత్సవ కమిటీ జెండాను ఎగరవేశారు. ఈ సందర్భంగా బీజేపీ పార్టీ మంచిర్యాల జిల్లా మాజీ అధ్యక్షులు రఘునాథరావు మాట్లాడుతూ భారతదేశానికి శివాజీ చేసిన త్యాగాలను గుర్తు చేసుకున్నారు. ఆయన ఆశయాలను కొనసాగించాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ మండల, పట్టణ కమిటీల ఆధ్వర్యంలో శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ శివాజీ ఆశయాలను ప్రతి ఒక్కరూ కొనసాగించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట, దండేపల్లి మండలాల కాంగ్రెస్, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
నయీం, నయీం, నువ్వు ఇటు ఇటురా, ఇటురా. ఈయనెవరు? ఈయనెవరు? ఎట్లా అయింది ఏంది? దిగినాక పెన్ను రాయాలన్నా అంటే మరి చెప్పాలి కదా అన్న.
ఈరోజు గర్వపడాల్సిన దినో దినమిది. ఎందుకంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు మరాఠా యోధుడు, హిందూ సామ్రాజ్య స్థాపన కొరకు మొఘల్స్ మీద అప్పుడు వారు చేసిన యుద్ధం అంటే ఒక సాహసము, ఒక వ్యూహము, ధైర్యము ఇవన్నింటినీ ముందు పెట్టుకుంటూ దాంతో పాటు అన్ని వర్గాలని కలుపుకొని వెళ్తూ ఒక హిందూ సామ్రాజ్య స్థాపన కొరకు ఏదైతే శివాజీ మహారాజ్ గారు ఆ రోజు మొఘల్స్ మీద పోరాటం చేసిండ్రో దాని కొరకు మనం అందరం కూడా ఈ రోజు ఇక్కడ ఉన్న యువకులందరూ కూడా మళ్ళొక్కసారి మన హిందూ ధర్మం కొరకు, మన సంస్కృతి కొరకు మనమందరం కూడా పోరాడాలి. మనమందరం కూడా శివాజీ సైనికులాగా ఎప్పుడు ఎక్కడ ఏ అవసరం ఉన్నా కూడా ధర్మం యొక్క విషయంలో ఎప్పుడు కూడా వెనుకకు పోకుండా మన ధర్మం కొరకు మనం అందరం కూడా కొట్లాడాలి. మన మన ధర్మ రక్షణ కొరకు పోరాటం.
చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించిన లక్షపేట, తెల్లపల్లి, ముఖ్యంగా కన్నపల్లి యువకులకు అందరికీ కూడా శుభ అభినందనలు. మళ్ళొక్కసారి మీకు అందరికీ కూడా శివాజీ జయంతి శుభాకాంక్షలు.
అన్న, మౌత్ దగ్గర పెట్టుకో, మౌత్ దగ్గర పెట్టుకో.
శివరాజ్ మహా శివాజీ జరుగుతుంది. అలాగే రాబోయే రోజుల్లో మన యొక్క దేశంలో అతి అతి ప్రమాదకరంగా మారింది మత మార్పిడి. ఈ యొక్క మత మార్పిడి జరగకుండా, ఏ ఒక్క హిందువు కూడా మత మార్పిడి కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. శివాజీ సైనికులం ఆ యొక్క మత మార్పిడిని అడ్డుకునే కార్యక్రమాలు ఈ యొక్క ఛత్రపతి శివాజీ జయంతి కమిటీ రాబోయే రోజుల్లో కార్యక్రమాలు తీసుకుంటుందని తెలియజేస్తున్నాం. ఆ యొక్క కార్యక్రమాలకు ప్రతి ఒక్కరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ యొక్క
ఆ రాజులు చేసే ఆఘాతాలను భరించలేక మరి వీరుడిగా భారతదేశానికి తన వంతు భారతదేశాల ప్రజలకు ఒకవేళ ఒక ప్రకారం చూస్తే స్వాతంత్రం తీసుకొచ్చిన దాంట్లో భాగంగానే వీరి కొట్లాట, వీరి యుద్ధము తోని ముందుకు పోయిన వ్యక్తి శివాజీ గారు. మరి అలాంటి వ్యక్తి ఈరోజు మా మధ్యలో లేనందుకు చింతిస్తూ మరి అందరూ వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ మరి రాబోయే రోజుల్లో మా కాంగ్రెస్ పార్టీ బీద బడుగు వర్గాలకు ఏదైతే బెనిఫిట్స్ ఇస్తుందో, పథకాలు ఇస్తుందో, మరి ప్రతి ఇంటింటికి ఆ పథకాలు మరి మా కార్యకర్తలు చేరే విధంగా కృషి చేసి మరి మన ప్రియతమ నాయకులు ప్రేమ్ సాగర్ రావు గారు ఈరోజు మంచాల్ నియోజకవర్గాన్నే తెలంగాణ రాష్ట్రంలో ఒక వంద పంతొమ్మిది వంద ఒక వంద పంతొమ్మిది నియోజకవర్గాల్లో ముందు స్థానంలో ఉంచే ప్రయత్నం చేస్తున్నారు, మరి అభివృద్ధి చేస్తున్నారు. మరి వా వారి అడుగుజాడలో నడుచుకుంటూ వారి నాయకత్వానికి బలపరుస్తూ మరి సురేఖమ్మ ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వాన్ని బలపరుచుకుంటూ.
ఛత్రపతి శివాజీ జయంత్యోత్సవాల సందర్భంగా లక్షపేట మండల, లక్షపేట పట్టణ కాంగ్రెస్ కార్యకర్త అందరం, పెద్దలు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్రావు గారు, అదేవిధంగా అధ్యక్షురాలు కొక్కిరాల ప్రేమ్ సురేఖ గారి ఆధ్వర్యంలో అందరూ ఇక్కడ చేరి వారిని శివాజీ గారిని తలుసుకొని వారికి పూలమాలలు వేయడం జరిగింది. ప్రతి ఒక్క మనిషి ఎవరైనా కానివ్వండి, అంత దృఢత్వంతో అంత నీతి నిజాయితీతో ముందుకెళ్తే బాగుంటుందని చెప్పి శివాజీ గారిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు అందరు వెళ్ళాలని చెప్పి మేము అనుకుంటున్నాం. అదేవిధంగా మన నియోజకవర్గానికి ఇక్కడ లక్షపేటల ప్రేమ్ సాగర్రావు గారు దృఢమైన వ్యక్తి. వారు కూడా ప్రతి వా- కార్యక్రమం కూడా ఆదర్శంగా చేస్తారని చెప్పి అందరికీ తెలుసు. వారు కూడా ముందు ముందు ఆదర్శంగా ఉండి వారికి అందరు అనుగుణంగా ఉండాలని చెప్పి సభముగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.